ముందుగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అభినందనలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం మున్నూరు కాపు సంఘం అనే నామకరణంతో తెలంగాణలో మున్నూరు కాపు సంఘం అనేది నియామకం జరిగింది. ఈ యొక్క సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పెద్దలు వద్దిరాజు రవిచంద్ర గారి కనుసన్నిధుల్లో రాజకీయ పార్టీలకి అతీతంగా చిన్న చితక సంఘాలన్నీ కలిసి ఒకే సంఘం ఒకే కులం అనేటువంటి పేరుతో నామకరణంతో రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. దీని యొక్క నిర్మాణం యావత్ తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలలో, 33 జిల్లాలో, ఖమ్మం జిల్లాలో 42 మండలాలలో కూడా ప్రతి మండల అధ్యక్షుడు, ప్రతి గ్రామ అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అట్లా అంచెలంచెలుగా ఒక జాతీయ ప్రాంతీయ అతిపెద్ద రాజకీయ పార్టీ ఏ విధమైనటువంటి సెటప్తో ఉందో అదే అత్యధిక సంఖ్యాకులుగా బీసీలలో ఉన్నటువంటి 22% ఉన్నటువంటి మున్నూరు కాపులు ఆర్గనైజేషన్ కూడా ఇదే సెటప్తోని ప్రయాణం చేస్తుంది. కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. నాటి ఈ స్వతంత్రానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని ఆధిపత్య వర్గాలు, పాలకులు ఆ యొక్క చట్టాన్ని తుంగలో తొక్కి ఈ బహుజన బలహీన వర్గాల జాతులను అందరినీ కూడా వెనక్కి నెట్టివేయబడి వాళ్ళ హక్కుల్ని కాలరాసి పాలకులు ఏళ్ల మీద లెక్క పెట్టేటువంటి గుప్పెడు మంది చేతుల్లో ఈ రాజ్యాధికారం ఉంచుకొని గంపెడు మంది ఉన్నటువంటి బీసీల అందరినీ కూడా అణిసివేస్తూ వాళ్ళ యొక్క దామాషా ప్రకారంగా బీసీల హక్కుల్ని హరించి వాళ్ళ ఓట్లు వేయించుకొని సీట్లు గెలిచి పాలన చేసి మా పన్నులు తీసుకొని మా మీద ఉక్కుపాదం మోపి మా ఏలుతోనే మా కంట్లో పొడిచే పద్ధతిలో పాలకులు వేలటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో 18% మున్నూరు కాపులు ఉన్నారని జనగణన కులగణనలో తేల్చినటువంటి లెక్కల్ని నేటి ప్రభుత్వాలు వాళ్ళకన్నా ఇంకా వీళ్ళు మెరుగైనటువంటి ఈ ప్రజా జీవితాలలో మార్పులు తీసుకొస్తారు, బహుజన బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా సమన్వయంగా సమానమైనటువంటి వాటాన్ని ఇస్తారని ప్రజలందరూ కూడా గుర్తించి వాళ్ళకు ఓటు ఇచ్చడం జరిగింది. అయితే అందులో కూడా ఆధిపత్య అగ్రవర్ణాల వాళ్ళ చేతిలోనే పెట్టుకున్నారు ఈ రోజు వరకు కూడా.
ఎంతమంది బీసీలని అణిసివేయటం, మున్నూరు కాపుల్ని ఖమ్మం జిల్లాలో కూడా అకారణంగా ఉద్యోగుల్ని రాజకీయ నాయకుల పట్ల చూపించే వివక్షని ఎంత దారుణంగా ఉందంటే ఒక ఉక్కుపాదం మోపి అణిసివేసే ప్రయత్నం జరుగుతుంది. మేము ఏం చేశామని అంటే ప్రపంచంలో చైనా అనేది అతిపెద్ద దేశం, దాని తర్వాత భారతదేశం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కల ప్రకారంగా ప్రపంచంలోనే అతిపెద్ద భారతదేశం. ఈ భారతదేశంలో రోజుకు రోజుకు జనాభా పెరుగుతుంది. అదేవిధంగా అన్ని కులాల అన్ని వర్గాలలో కూడా జనాభా ఆ రేషియాలో పెరుగుతూనే ఉంటుంది. కానీ తగ్గించి చూడడం అనేది ఎంతవరకు సరైంది? ఇది ఈ యొక్క వర్గాల ఆధిపత్య వర్గాల వాళ్ళు కూడా అట్టడుగు వర్గాలని అణిసివేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని శంకించి వాళ్ళ ఓట్లు వేసుకొని వాళ్ళ పన్నులు తీసుకొని వాళ్ళు పబ్బం గడుపుకొని పాలకులు మమ్మల్ని అణిచివేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ జరిగిన రోజులన్నీ కూడా మేము ఎన్నో గత ప్రభుత్వంలో కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురై అణిచివేతకు గురైను. ఆనాడు కూడా ఎక్కడ భయపడకుండా ప్రశ్నించాం, మా సమస్యలపైన ఉద్యమం కూడా చేశాం. నేడు ఇవాళ సంవత్సరం కూడా సంవత్సరం అయిందో కాలేదో కాంగ్రెస్ పాలనలో గత ప్రభుత్వంలో ఇచ్చిన ప్రాధాన్యత కూడా కనీసం ఇప్పటి వరకు ఈ ప్రభుత్వంలో మాతో పని చేయించుకొని మా ఓట్లు వేసుకొని మా వర్గాలకి హామీలు ఇచ్చి అమలు చేయకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని వివక్ష చూపించి అవమానపరిచే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మేమెంతో మాకంత మేము మా హక్కుల్ని మీరు హరించే విధంగా మీరు గనుక అణిసివేసే ప్రయత్నం చేసినట్టయితే భవిష్యత్తులో దశల వారీగా అనేక కార్యక్రమాలను కూడా మేము ఉద్యమ కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సంఘం రాజకీయ పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, వామపక్షాలు అన్ని రాజకీయ పార్టీల మేధస్సుతోని ఈ యొక్క సంఘం నిర్మాణం చేయడం జరిగింది. మొన్న జరిగిన 9వ తారీఖు ఆదివారం హైదరాబాదు విహెచ్ఆర్ గార్డెన్లో పార్టీలకు అతీతంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మరియు బీఆర్ఎస్లో అత్యున్నత చట్టసభల్లో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్ర గారు, మిగతా అన్ని వర్గాల వాళ్ళు తటస్థంగా ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆ రోజున ఒకే వేదిక పైన భవిష్యత్ కార్యక్రమాన్ని యావత్తు తెలంగాణ రాష్ట్రం నుంచి హైదరాబాద్ నడిబొడ్డున 10 లక్షల మందితోని ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలనేటువంటి యోచనతోని సంకేతం ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగానే మేము ఇంకా డేటు టైము ఇవన్నీ డిసైడ్ కాలేదు. గ్రౌండ్ లెవెల్లో మేమంతా చైతన్యం చేసి మేము సమీకరించే దాంట్లో మేము ఆ నిమగ్నమై ఉన్నాం. కాబట్టి మీరు ఇదే విధంగా అణిసివేసి మమ్మల్ని తక్కువగా చూసినట్టే బంతి కనుక గోడ కొడితే తిరిగి మళ్ళీ మనకి ఏ విధంగా అయితే తగులుద్దో, సూర్యుడి మీద ఉమ్మేస్తే మన మీదనే పడుతుంది. కాబట్టి మీరు ఇలాంటి అణచివేతలకి మున్నూరు కాపు తెలంగాణ రాష్ట్ర సంఘం మాత్రం భయపడదు. భవిష్యత్తులో మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలకి ప్రభుత్వాలు జవాబుదారీగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా నేను రాష్ట్ర బాధ్యుడిగా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి తీవ్రంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుందని చెప్పి నేను సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అయితే వాళ్ళ అధిష్టానం 42% బీసీలకి రిజర్వేషన్ ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్తుంటే వీళ్ళు ఉన్నటువంటి బీసీల్ని తక్కువ చేసి ఇంకా మేము ఇన్ని దశాబ్దాలు పాలన చేసి దోసుకొని దాచుకున్న తర్వాత ఇంకా మీ దాహం తీరలేదా? ఇంకా ఎంతకాలం మమ్మల్ని అణిచివేస్తారు అణగారిన వర్గాల వాళ్ళు?
పార నాగేశ్వరరావు గారికి, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు ఆకుల గాంధీ గారికి, ట్రస్ట్ బోర్డు భిక్షమి గారికి మరియు మార్సెట్టి వెంకటేశ్వరరావు గారికి, సభాముఖ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా పేరు మాధురి మధు మానుకోట, సత్తుపల్లి నియోజకవర్గం. ఈ గవర్నమెంట్ని మేము ఒకటే కోరుతున్నామండి. గత గవర్నమెంట్లో వారు చేసిన కుల సర్వేలో చాలా దారుణం అని మేమందరం కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. దాన్ని తగ్గించుకుంటూ ఇప్పుడు దీన్ని చాలా మున్నూరు కాపు అనేది చాలా తక్కువనే భావంతో చూపిస్తున్నారు. పెద్దలు చెప్పినట్టుగా ఒక చెట్టు వేస్తే కనీసం 10 కాయలన్నా కాస్తుంది. అలాగే ఏటా ఏటా జనం పెరుగుతుంది. అలాంటి గుర్తించుకోకుండా ఈరోజు గతంలో ఉన్న 4 సంవత్సరాలు ఉన్న కాపు కులానికి, మున్నూరు కాపు కులానికి, ఈ రోజు ఉన్న మున్నూరు కాపు కులానికి తేడా ఏంటో, వ్యత్యాసం ఏంటో గవర్నమెంట్ సర్కారు ఒకసారి మనసాక్షిగా వారు ఆలోచించాలని కోరుకుంటున్నాం. కులం జనాభా పెరుగుతుందా తగ్గుతుందా అనే దాని మీద నిరీక్షణ ఒకసారి కుశలంగా వారు అన్వేషించి మా మున్నూరు కాపు కులాన్ని ఒకసారిగా మరొకసారి రీసర్వే చేసి మాకు తగిన న్యాయం చేసి దామాసా ప్రకారం మాకేమి రావాలో మా కమ్యూనిటీకి, మా పిల్లలకి రానున్న భవిష్యత్తులో వారికి కూడా తగు న్యాయం చేయాలని ఈ సభ కోరుకుంటున్నాం. ఈ ప్రెస్ కమిటీ ఇచ్చేసిన ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా ప్రతి ఒక్కరి
ఉపాధ్యక్షులు, ఖమ్మం జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పారా నాగేశ్వరరావు గారికి మరియు స్టేటు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆకుల గాంధీ గారికి, సత్తుపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు మడూరి మధు గారికి, మానుకొండ మధు గారికి, అదేవిధంగా ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ మేకల భిక్షయ్య గారికి మరియు ఈనాటి ప్రెస్ మీ యొక్క ప్రెస్ మీటింగ్కి వచ్చేసినటువంటి print and electronic media మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, నా పేరు మారిశెట్టి వెంకటేశ్వరరావు. నేను పాలేరు నియోజకవర్గ మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిని. గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము 22% ఉందని అప్పుడు గవర్నమెంట్ చేస్తే దానికే మేము మమ్మల్ని తక్కువ చూస్తున్నారని మేము ఆ గవర్నమెంట్ మీద యుద్ధం ప్రకటిస్తే, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆ 22 దిశపై చాలా కుదించి మమ్మల్ని తక్కువగా చూపెడుతుంది. వాళ్ళు తీసుకొచ్చిన అప్లికేషన్లోనే బీసీడీ అని అంటాం, మున్నూరు కాపు అంటే బీసీడీ టిక్కు పెట్టుకొని పోయారు. అమాయకంగా ప్రజల్ని నమ్మించి వాళ్ళు కాపులను చేసి ఓసీలో చేర్చారు. మున్నూరు కాపులుగా వాళ్ళు కరెక్ట్గా అప్లికేషన్ మీద మున్నూరు కాపుల మీద మేము చెప్పినట్టు రాయించుకున్నట్టయితే ఈనాడు ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చేది కాదు. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జరిపించిన కులగణ అనేది తప్పుల తడక. ఆయన వెంటనే దీన్ని రద్దు చేసి మళ్ళీ ఇంటింటికి అందరిని ఏదో ఇప్పుడు రాని వాళ్ళకి రీసర్వే అని మళ్ళీ నిన్న మొన్న ప్రకటనలు చేపిస్తుండు గవర్నమెంట్ నుంచి. అట్లా కాకుండా మళ్ళీ మొదటి నుంచి అందరి నుంచి తీసుకోవాలి. ఇంటింటికి మొన్న ఎట్లయితే కులగణన చేశారో ఆ టైప్లో చేసి మున్నూరు కాపు అని ఆ వచ్చే ఆఫీసర్ని కూడా వాళ్ళు మభ్యపెట్టి మున్నూరు కాపులు అన్న కాడ కాపులని చేయించారు వాళ్ళు. అట్లా లోపాయకారంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఆఫీసర్స్ కూడా ఇచ్చారు. అది ఏంటంటే మేము పెడుతున్న వాడు మున్నూరు కాపు ఏడుందంటే కాపు అనే ఉంది కాడ అన్నట్టుగా వాళ్ళు తెలిసి తెలియనట్టుగా వాళ్ళు నటించారు ఆఫీసర్లు కూడా. అలా కాకుండా మళ్ళీ రీసర్వే చేసి మేము చెప్పినట్టు వాళ్ళు రాసుకుంటే మేము ఇవాళ రాష్ట్రంలో మున్నూరు కాపులమే ప్రప్రథముగా ఉంటాము. మాకు అలాంటి అవకాశం వస్తుందని రేపు రాజ్యాంగంలో పదవులు, రాజ్యాంగ పదవుల్లో మాకు వాటా, మా వాటా మాకు ఇవ్వాల్సి వస్తుందని రేవంత్ రెడ్డి ఇది అంతా నాటకం ఆడి మమ్మల్ని తక్కువ చూపించాడు.
చెప్పారు. ఈ గవర్నమెంట్లో 46% మున్నూరు కాపులు అన్నారు. గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి లెక్కలు పెరగాలి తప్ప తగ్గినాయి, జనాభా పెరిగారు. ఎందుకంటే మున్నూరు కాపులు తెలంగాణలో నెంబర్ 1 క్యాస్ట్గా ఉంది, బలమైన క్యాస్ట్. మా తర్వాతనే మిగతా క్యాస్ట్లు ఉన్నాయి. కాబట్టి ఇది గుర్తించి మాకు సరైన లెక్కలు రావాలని చెప్పి మాకు ఆవేదన. మా పిల్లల భవిష్యత్తు కోసం మరి మేమందరం కూడా జనాభా పెరుగుతుంది కానీ తగ్గటం లేదు. ఆ లెక్క ప్రకారమైనా దామాషా ప్రకారమైనా అప్పుడు 54% అన్నారు, ఇప్పుడు 46% అంటున్నారు. దీన్ని కొద్దిగా ప్రభుత్వం వారు గమనించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.